తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా రాష్ట్రం, దేశంతో పాటు సమస్త భూగోళాన్ని నివాసయోగ్యంగా మార్చాలనే సంకల్పంతో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరుతో మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ నిర్వహిస్తున్న ఈ మహోత్తర కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త పాల్గొని 3 మొక్కలు నాటాలనే ఈ కార్యక్రమం యొక్క పోస్టర్ ఆవిష్కరణను ఊర్సు నాగమయ్య దేవస్థాన ప్రాంగణంలో ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర వరంగల్ తొలి మేయర్ మాజీ శాసనసభ్యులు నన్నపునేని నరేందర్.
కేటీఆర్ జై కేటీఆర్, నరేందర్ నాయకత్వం, నరేందర్ నాయకత్వం, నరేందర్ నాయకత్వం.
బాబు
జై నరేందర్ అన్న.
శివ శివ టీనేస్ అతను
శివ
టైం మీద పోయలే.
ఇదిగా అన్న, ఇది అవే.
ఓకేనా?
నాయకత్వం, నరేంద్ర నగర్ నాయకత్వం, నరేంద్ర నగర్ నాయకత్వం.
మీరందరూ thank you అక్కలు.
ఒక జగ్గుతో నిలిపోయానా?
ప్రవీణ్ పైనుంచి పోయి అన్న, పైనుంచి పోయి.
ఇది
అన్నా.
తెలంగాణ
పోనీ
శ్రావణ, ఓ శ్రావణ, కొంచెం ఇక్కడ వదులు.
మొత్తం మొత్తం
ఒక వైట్ షర్ట్ ఇస్తున్నా అంతే.
పోతారా?
కాదు కాదు, నాది ఆ ఫోన్ ఉండే కదబ్బా, అది క్లారిటీ వస్తుంది.
నీళ్ళు మొదట్లో చెట్టు మొదట్లో.
అట్లా.
మీద పోయా అని చెప్పేది ఆయనే, కింద పోయా అని చెప్పేది ఆయనే.
ఇది కరెక్ట్ అన్న.
తీసుకో, సెల్ఫీ దిగే తీసుకో.
ఒక్క నిమిషం.
అన్న కొంచెం వెనకకుండా అన్న, అందరూ వస్తారు కొంచెం శంకర.
సాల్ట్ పెట్టేసి ఫస్ట్.
అయిపోయిందా అన్న? తీసుకున్నా.
నీళ్ళు పోయారా?
అయిపోయిన పోయాలి, చెయ్యి పడుతుంది.
జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! నగర్ నాయకత్వం! జై తెలంగాణ!
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నేత, ఈ రాష్ట్రానికే మంచి చెడుకు దేనికైనా కానీ వారి ఆశీర్వాదంతో ఇవాళ ఎంతో అభివృద్ధి, 10 ఏళ్ళు ఎంతో అభివృద్ధి చెందిన ఈ తెలంగాణ రాష్ట్రం, ఆ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలని కోరుకున్న ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. వారి యొక్క ఆశీర్వాదంతో 10 ఏళ్ళు సస్యశ్యామలంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన కొనసాగించినటువంటి మహనీయుడు. వారి జన్మదినము ఫిబ్రవరి 17వ తారీఖు రోజు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యూహకర్త, నాయకుడు పెద్దలు జోగినిపల్లి సంతోష్ కుమార్ అన్న వారి నాయకత్వాన ప్రతి ఒక్క వ్యక్తి 3 మొక్కలు నాటి ఆ రోజు వారి జన్మదిన సందర్భంగా, కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా 3 మొక్కలు నాటి మన యొక్క ప్రకృతిని ప్రేమించి కాలుష్య నివారణ ఏర్పాటు చేసుకొని మహావృక్షాలను ఏర్పాటు చేసేందుకు వారు మహాయజ్ఞంగా పూనుకొని కొన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. వారి యొక్క మహాయజ్ఞాన్ని మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ ఫిబ్రవరి 17వ తారీఖు రోజు భాగస్వామ్యమై 3 మొక్కలు పెట్టి సెల్ఫీ తీసుకొని.